ఎక్కడ పోతున్నావా?
నేనా?
చెప్పా, ఎక్కడికి వెళ్తున్నావా?
నేనా? నువ్వే కదా నేరేడుకాయలు పదా నీకే.
ఆ? నాకేం తెలుసు మీ ఊరి దగ్గర?
చెప్పులే.
గౌరీ దగ్గర.
నీకు తెలుసా?
తెలుసు.
ఆ? ఇందా ఈడ గజిగొక బయలుదేరింది.
ఇది మా
ఇక తోలు కానీ ఇంకా కానీ వెనకే కూర్చున్నది కాదు, మాట్లాడతావా? తోలు కానీ పదారా. ఇంతకు ఉంటాయా ఉండవాడా?
ఉంటాయి.
ఉంటాయి. నువ్వు పోయినావా?
అప్పుడు మేము గౌరీ వాళ్ళ బడి
ఆ? ఆ. ఏందండి?
ముందు మేము వాళ్ళ బడికి పోతా ఉన్నాం.
ఉమ్, ఉమ్,
గౌరీ వాళ్ళ బడికి తాత అంటే అటు నుంచి సందుందల్లా, అటు నుంచి వచ్చేసి గుడి చూడు.
ఉమ్, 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 ఉమ్.
మనం ఇప్పుడు పోతున్నా నేనే అడిగి పోయి చెట్టు ఉంపి కట్టిన
ఎక్కువ చెట్టు ఎక్కువ ఎక్కుదాం.
చెట్టు
రా.
చెట్టు ఎక్కుదాం లేదా?
చెట్టు ఉంపి చెట్టు ఉంపి
నేరేడుకి వెళ్ళేవరాడా?
ఉన్నాయా లేవా?
ఎత్తుకొని వచ్చిన.
ఉన్నాయా?
సగం దూరం పోతాను చచ్చిపోయి,
ఏమే
సగం దూరం పోతాను చాలా అయితే దూరం వచ్చిన మా బాబాయ్ సందు.
యాడా ఉండేదే? ఓ ఏమో
అబ్బా, మన చేలో ఉన్నాయా?
ఆడాడుతుంది.
మరి ఇప్పుడు నువ్వు ఏడ నేరేడుకాయలు
పండిటి ఉన్నాయా లేవా?
ఆడాడున్నాయి పండిట్లు అంతే.
ఎక్కువ లేవా? మరి ఉన్నాయి పదాంపా పదాంపా అంటే చూద్దాం. ఒకవేళ ఉంటే సరే, లేదంటే చెప్తా.
అంటే మన చేను చూసేసాం.
సరేలే పా చెప్తా.
రా ఇంకా.
మీరు పోండి అటైతే. తోలేదు ఎవరా? వాడా?
నేరేడుకాయలు
అదే.
బండి స్టాండ్ ఇచ్చే స్టార్ట్ కాదు.
మా తెలుసులే కానీ రాను ఎండగానే.
సరేలే పదాంపా. కానీ
ఏడికి మీరంతా?
వాడు వాడు ఎక్కుతాడు, చెట్టు ఎక్కుతాడు.
ఎవరా?
నువ్వు ఆ.
ఎందుకు చెప్పనా?
వద్దు వద్దులే వద్దులే అబ్బా,
మళ్ళీ
ఓడు నేను ఎంతమంది నేను రానైతే.
ఎక్కొచ్చులే పదాంపా, ఏం కాదు పా.
మూడు మూడు.
పిల్లల సంతానం తల్లి ఉన్నారు.
ఇంతమంది బండ్లో పట్టరు.
మంది ఆడికి
సరిపోతారు కరెక్ట్గా కరెక్ట్గా.
యా కరెక్ట్. ఒకరిని ముందు కూర్చోబెట్టుకో.
నువ్వు రా, ముందుకు రా. నువ్వు వస్తా ముందుకే
ఎక్కుతానువా?
నేను ఎక్కడ
రా.
ఈడైతే వంక వచ్చినప్పుడు నీళ్లు దీని మీదకి వచ్చాయి ఒక్కసారి. ఇది ఇట్లంతా, ఇదంతా వంకే.
అప్పుడు అయితే చేపలున్నాయి.
ఫుల్ ఫుల్ ఒకవేళ అటు వచ్చిన వాళ్ళు ఇటు వచ్చిన వాళ్ళు పోవాలంటే
అప్పుడు బండ్లు తిరగవు.
మా నాన్నకి ఎట్లా ఇట్లా కులిపిస్తాడు.
అంటే ఇప్పుడు ఏం చేయాలా? పడవ కట్టుకొని పోవాలి.
నువ్వు కట్టుకో పడవ.
పడవ కట్టుకో.
ఇదే అండి వీళ్ళ ఊరి అందాలు, ప్రసన్న వాళ్ళ ఊరి
ఆ పొద్దు మేము అడవి వంకాయలు
ఇట్టే ఇటు లోపలికి వెళ్ళాలి.
అందాలు. వీళ్ళు ఉండేది అడవిలోనే, వీళ్ళ ఊరి అడవి.
ఇదిగోవాల.
అంత సీన్ లేదు.
ఈ పక్క
నేను ఇంత అడవిలో ఉన్నట్టున్నారా?
ఇటు సైడ్ అంతా ఇంకా అడవే.
మీరున్నది అడవిలోనే
అడవిలో పులిలు అన్నీ ఉంటాయి.
కదా? కాదు, నీకు అర్థం కాలా? మీరున్నది కూడా అడవే కదా.
చిన్నగా
ఇవి కూడా తిన్నా, ఇవి కూడా.
ఇటు పోతే ఇంకా అడవి.
ఇక్కడ పెడతా సార్లే.
సర్లే
దిగు దిగు దిగండి,
దిగండి.
దిగండి.
నన్ను తింపు దిగిపోయినా.
సో గాయ్స్, అడవిలోకి అయితే ప్రసన్న వాళ్ళ
మాది అడవి కాదు, మా చేలు ఇక్కడే ఉన్నది.
పొలం దగ్గరికి వచ్చినాం, చేను దగ్గరికి. చూద్దాం, బండి ఇక్కడ పెట్టేసి. రాండ్రా పిల్లలు.
ఏం
ఏం గాయ్స్, ఏం గాయ్స్ అంట. ఈడ ఉన్నాయా ఈ తెలకాయలు?
రారా,
అవునవును అవును.
ఎక్కువ ఉన్నాయా? కొన్ని ఉన్నాయి.
మట్టి కానీ వద్దు వద్దు, ఏ మట్టి కానీ వద్దురా.
వద్దు, కొన్ని.
దా
పక్క బైకులు టాటలు వచ్చాయి.
అడవి మనుషులు పోతున్నాం చూడు అందరం, ఎందుకంటే అడవిలో ఉన్నాం కాబట్టి అడవి మనుషులు లెక్కనే మేము ఇప్పుడు.
అయితే నువ్వు ఇంతమంది ఎందుకు ఎక్కించుకొని రావాలా?
నువ్వు ఎవరెక్కమన్నారు చెప్పు?
ఎవరు
ఎవరెక్కమన్నారు?
లేరు.
నేనేమైనా ఎక్కమన్నానా?
ఏమా పొద్దున్న మేము వచ్చాము ఇక్కడికి.
ఏమంది చెట్లు అప్పుడు మనం ఉన్నప్పుడు ఎన్ని చెట్లు కదా ఉన్నిందా?
అప్పుడు మనం వచ్చిన చూడు భయపడి
ఓ ఏమో భయము. ఈడ రేగి చెట్టు ఉంది చూడు, ఏడా?
ఇటు సైడ్
ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లోనా? అదే
అది ఆడ పైన.
ఏమైనా పొలంలో చూడా ఎంత గ్రీనరీ ఇది, హైలైట్గా ఉంటుంది.
ఇది మా బాబాయ్ వచ్చాను.
ఏది
ఇది మా బాబాయ్
అవును, ఇదంతా పొలమే. అప్పుడు మేము
ఆడ మంది.
ఏడా ఆడ సర్కారు చెట్లు ఉన్నాయి చూడు, అదంతా
అవే మంది.
ముందు
చేసుకుంటే బాగుంటుంది కదా.
పద మా చెట్టు మామ, మా చెట్టు కనిపెట్టున్నది మామ.
వద్దు మామ, నేను బెరకలేం మామ.
అవును, తేంతిగా ఒకసారి మన పూల చెట్లు ఉందా, అప్పుడు నాకు చెయ్యి కాడ పడుతుంది,
అదే
విన్నారా?
ఒకరికి తల కింద గడిచింది తేంతిగా.
పా పా పా, నేనే వచ్చనా, నువ్వు బా.
నాకైతే చెయ్యి ఇంతలా వాసింది తెలిసిన, వాడికైతే ఇంతలా వాసింది. మళ్ళా టీచింగ్ మా నాన్న
నాకు దావ తెలీదు కదా,
కొన్ని రోజులు నాకు తగ్గిపోయింది. నాకైతే నాకు కూడా కొన్ని రోజులు నాకు తగ్గిపోయింది.
మీరే చూపి. ఏందే లేవా?
నేను నీ కాళ్ళ కిందే వచ్చింది
ఎంతకి నేరేడు చెట్టు ఏడా?
అదే
ఒరే దానికి ఏం పా చూద్దాం, మిమ్మల్ని ఏం అనకూడదు ఇప్పుడు, అప్పుడు చెప్తా.
లేకపోయినా అనుకో ఇంకొకటి
ఇది నేరేడు చెట్టు. ఓ ఏడమమ్మా అంటే ఏదే వాడు ఎక్కినాడు చూడు. మనిషి ఉండేది 3 అడుగులు ఉంటాడు వాడు. లేవా? ఒరే ఒక్క కాయన్న ఉన్నది రే.
నేను చూపించిన కాయ.
ఏడా?
ఆ పక్క బా.
ఈడు చూడు, ఈ డైలాగ్ వేసినాడు చూడు, చూపించా కాయ.
లేవు,
అన్నీ రాలిపోయినాయి.
ఎండిపోయినాయి. ఎండిపోయినాయి.
రాలిపోయినాయి, లేవు.
పదాంపా పదాంపా అంటే నువ్వా నువ్వు నువ్వు నువ్వా నువ్వేమే?
నీళ్ళు ఉన్నాయి తలిగి ఉన్నాయి, అన్నీ రాలిపోయినాయి.
ఏ రేసాడు నేను రాను పోవై. ఆహా సరే రా, మేము మాత్రం ఓకే బాయ్ ఉండు పోతున్నాం. ఏమి లేవు ఊరికి ఎందుకు.
ఒరే ఆడ సచివాలయం కాడన్నా లేవా?
ఆడ కొన్ని కాయలు ఉన్నాయి.
ఈడు చూడు, ఈడు సాహస వీరుడు సాగర్ కన్నా లెక్కనేడు.
కొన్ని కాయలు దంచుకున్నారా?
లే కాచాయి పచ్చిటి ఉన్నాయి.
అన్నీ పింది పిందులుగానే. వీళ్ళు ఏమని చెప్పినారు, ఉన్నాయి ఉన్నాయి పదాంపా అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత అందుకనే ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ మన చెట్టుకే కాసేది,
అది ఆడిపోయింది.
కానీ ఇప్పుడేమో కాయల.
అప్పుడు మేమే ఆడ పెట్టింది.
ఒకసారి చెట్టు కొట్టేసినారా, అప్పటి నుంచి కాయల.
ఇక్కడికి వచ్చినందుకు 5 మందికి 5 కాయలు కూడా లేవు. నేను రాను పా. వచ్చినాము ఎట్ట వచ్చినా అట్నే ఎదుకుపోతున్నా మర్యాదగా. ఏం అర్థం? పదాంపా. మళ్ళీ ఎట్ట వచ్చినా అట్నే రిటర్న్ పోతాం, ఒక్క కాయ లేవు. ఎంత దూరం వచ్చినావా? అందరూ కీలో పోతున్నాం చూడు. ముందు పోతా ఉంటే వెనక మేము పోతున్నాం.
అందరూ నువ్వే కదా అంటే అందరూ ముందు వండి వల్ల నేను వెనక వస్తా అంటే ఈ పని నాకు చేస్తుంటారు రోజు నా తిప్పులు.
సరే సరే పండి పండి పండి. కాదు చెప్పులు లేకుండా రావచ్చు నువ్వు చూడా, ఎన్ని కంపలు రాళ్ళు. వావ్ సూపర్ ఉంది. సో గాయస్ అక్కడ అయిపోయింది. అక్కడ అయితే నేరేడు పండ్లు లేవు. మళ్ళీ తర్వాత వేరే దగ్గరకు వచ్చినాము. అంటే ఇది గుడి, ఆ గుడి దగ్గర లోపల అటు సైడ్ ఉన్నాయంట, చూద్దాం అక్కడికి వెళ్ళి. బీగాలు మర్చిపోయినా, ఎందుకంటే గుడి కాబట్టి చెప్పులు బయటే వదిలేసి వెళ్ళిపోవాలా.
గుడి లోపలికి అయితే వచ్చి.
ఏ అరచొద్దు అరచొద్దు,
సో గాయస్ ఇది ఎంట్రన్స్.
కొమ్మలు ఇరిగిపోతాయి నిదానంగా. వావ్ గ్రీనరీ చూడు మమ్మీ ఎట్టున్నది. చిన్నగా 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 బా. ఎర్రటి పెరగకూడదు. ఇక్కడైతే ఉన్నాయి. ఉన్నాయి ఉన్నాయి అబ్బా చిన్నగా.
ఆ చెట్టు ఊపా, ఆ కొమ్మ ఊపరా.
ఇక్కడ నేరేడు చెట్లు అయితే ఉన్నాయి కానీ అంటే నేతటి. వావ్ హైలైట్గా ఉన్నాయి ఇక్కడ. గుడి చుట్టూరు మొత్తం ఇవన్నీ చెట్లే ఉన్నాయి.
వాళ్ళు చూడు. ఏముండకూడదు, ఖాళీ అంట. రే ఇదేరా, ఏడు బాగున్నా చూడు ఒక కాయ నల్లగా. అదే అక్కడ. ఇది మీ అత్తకి. తుషార కింద కింద వేసిన. ఇదే అటు సైడ్ ఏడు లోపల. అదే ఆడ. అదే, అదే, అదే ఆడ ఉన్నది. ఇది నా చేయి పెట్టినా చూడు, ఖచ్చితంగా అన్నది. అటు లోపల. అదే స్ట్రైట్గా.
అదే, అదే, అదే.
కింద, కింద. ఆడ, ఆడ. ఇవా.
నాకు.
అది సరేలే, తిను.
కోసం పండుగ దొరికింది.
ఇదే ఈడ. తింటున్నావు చూడు. గుజ్జుకుక్క. తిను, తిను. నీకు గడ ఎట్టిస్తారా? నువ్వు పైన చెట్టు ఎక్కి తినరా. ఏమ్మా? ఏమే చాలా. మళ్ళీ మళ్ళీ రాను. చిన్న పిల్ల అన్న దారుణమే. తిను, తిను.
సాయిబాబా గుడి ఇది.
అవును, ఇదే గుడి. తుషారా కంటే ఒకటి. తినకాకు. తినాలే అంటది కానీ తినేస్తుంది. నేను తీసుకున్నాను.
రా పద, రే దిగండి రా. వద్దురా, దిగు ఇంకా.
అవును, బాగున్నదనక నీకు ఇచ్చింది. లేకుంటే నేను తినేసైనా. నాకు ఒక్కడికో ఇక్కడికి వచ్చింది దానికి. పటా, పటా తినేసి ఇచ్చింది.
కాదు, చెట్టు.
చెట్టుకి ఏదైనా గువ్వ అటు ఇటు పడింది, ఏం కాదు.
అంతే, అది బాగుంటుంది.
ఓకే. ఇది ఎమ్మి ఇలా ఉండాలి. ప్రసన్న?
నాకు రెండు దొరికినాయి. వస్తే కాయలు పెరుక్కో.
వావ్.
భలే
టేస్ట్ మాత్రం హైలైట్గా ఉంది అబ్బా. ఏ, దిగండి.
దిగండి ఇంకా.
ఇంకా దిగండి. తుషారతో కాయతో కొడదాం. తుషార్ అతి జాచి మాటలు మాట్లాడుతూ ఉంటుంది.
ఇందాక రారా.
దా పదాం రంగా, ఇంక దిగండి. సో గాయ్స్, వచ్చినాము, కొద్దిగా అయితే నేరేడు పండ్లు పెరుకున్నాము, మరీ ఎక్కువ ఏం లేవు. ఎక్కువ ప్రసన్న అయింది, ఇంత ప్రసన్న దగ్గర ఉన్నాయి. ఓకే, బాయ్ గాయ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching. We love and support. Bye bye.